Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. నేను ఇది అయితే shanvi birthday రోజు మేము కన్నపల్లికి వచ్చే వరకు shanvi స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకో నేనే రిసీవ్ చేసుకోవడానికని స్కూల్ దగ్గరికి వచ్చిన. స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇంకా వీడియో తీద్దాము, దానికి ఎట్లా అనిపిస్తుంది అనేది చూసినా కానీ ఇక నాకే ఎదురు కలిసింది తను. అయితే అప్పుడే హ్యాపీ బర్త్డే చెప్పిన, చాలా మిస్ అయినా పొద్దంతా అని కూడా చెప్పిన. ఇక ఇక్కడ స్కూల్లో మా తమ్ముడు చాక్లెట్లు కొనిచ్చిండట, అదైతే సార్లకు మళ్ళీ వాళ్ళ క్లాస్ వాళ్ళకి ఇచ్చి మిగిలిన అన్నీ ఇంటికే పట్టుకొని వచ్చింది. ఇక్కడ మా అమ్మమ్మ కూడా వచ్చింది. అసలు అనుకోకుండా వచ్చింది అన్నట్టు. మేము వస్తామని దానికి తెలియదు, కానీ ఏదో అట్లా సడన్గా వచ్చింది. ఇక మేము కూడా వచ్చినాం, పొద్దంతా మాతోనే ఉంది. అక్కడైతే అమ్మ నానమ్మ కూర చేస్తుంది. ఇక్కడ మొన్న టీ షర్ట్లు తెచ్చిండు వాళ్ళ డాడీ, కానీ కొంచెం పెద్ద సైజ్ అయినాయి. నేను వేసుకుంటా అని shanvi అంటా అంటే వద్దు, అవి వాపస్ ఇచ్చేద్దాం, వేరే చేసుకుందాం ఎక్స్చేంజ్ అని చెప్తా ఉన్నా. ఇంకా shanvi అయితే వచ్చి మంచిగా మా అమ్మమ్మకు మా నానమ్మకు చాక్లెట్లు అయితే పంచిపెట్టింది. నేనే ఇమ్మన్నా, ఎందుకంటే పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు ఉండాలి కదా. మా అమ్మమ్మ ఎప్పుడైనా మా మంచిగా కోరుకుంటుంది, అందుకే దాని బ్లెస్సింగ్స్ కూడా మా నానమ్మ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని మా బ్లెస్సింగ్స్ అయితే ఇమ్మన్నా.
కూర అవుతుంది ఇక్కడైతే.
ఇంకా ఇక్కడైతే నాన్న బోడ కాకరకాయలు తెచ్చిండు, ఆ కూర నేనే వండుతున్నా, దగ్గర పడ్డది, అయిపోయింది కూర కూడా.
దేవుడా, ఓ వేడి వేడిగా బోడ కాకరకాయ
ఇంకా చూడండి ఫ్రెండ్స్,
మా నాన్న వాళ్ళ తోటలోనే ఉన్నాయి ఫ్రెండ్స్, మా నాన్న తీసుకొచ్చిండు.
మా అమ్మమ్మ వచ్చిందని చెప్పిన కదా ఫ్రెండ్స్, అసలు ఉండుమంటే అస్సలు ఉండా, నేను ఉండా అని వెళ్తా అని వెళ్తాంది. కేక్ కట్ చేసేదాకన్నా ఉండు అంటే మీరు చేసేది చిన్నగానే కదా, ఏమన్నా పెద్దగానా, నాకు మళ్ళీ సాయంత్రం అవుతుంది అని ఉండమంటే అస్సలు ఉంటలేదు. ఇక కొంచెం అన్నం తిని అయితే వెళ్తూ ఉన్నది. అమ్మ లేదు, అమ్మ అయితే నాటేయడానికి పోయింది. అమ్మ వచ్చినాక వడగొడుతుంది అని చెప్పినా కూడా అసలు వింటలేదు అన్నట్టు. మళ్ళీ చీకట్లో అమ్మ పొద్దంతా నాటయ్య పోయి వస్తుంది కదా, మళ్ళీ దానికి ఎందుకు కష్టము అని ఇక అంటాను అన్నట్టు. నేనేమో మెల్లగా పో మరి, ఇప్పుడు గొడ్లు వచ్చే టైం అయింది కదా, గొడ్లు అయితే వస్తున్నాయి, మెల్లగా పో మెల్లగా పో మెల్లగా పో అని చెప్తా ఉన్నా. అమ్మమ్మకైతే చెప్పులు వేసుకొని నడవరాదు, అందుకే అమ్మమ్మ కాళ్ళకి చెప్పులు లేవు. పాపం అనిపిస్తుంది ఇట్లా చూస్తూ ఉంటే. అంటే నేను అమ్మమ్మని కలవక బాగా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. అసలు నేనే వస్తానా వెళ్తానా కానీ అమ్మమ్మ ఆ టైంకు మా ఇంటికి వస్తలేదు. అట్లా అమ్మమ్మతోనైతే మాకు బాగా మెమొరీలు ఉన్నాయి.
షాను రాస్తానా హోంవర్క్లు?
వీడియో తీస్తాంది మీ అమ్మ. మీ అమ్మ వీడియో తీస్తాంది. మీ అమ్మ. మీ అమ్మ.
ఇంట్లో కరెంట్ లేదు, అందుకే బయటకు వచ్చినాం.
ఉన్నది. ఉన్న బొట్టు పెట్టుకోండి.
మెల్లగా చేయి అమ్మమ్మ, మెల్లగా చేయవా? గోళీలు తాకుంగే బేస్గా.
అమ్మమ్మ అయితే ఇక వెళ్తాంది ఫ్రెండ్స్. నేను మెల్లగా పో మెల్లగా పో అని చెప్తా ఉన్నా. ఇక అమ్మమ్మ కొంచెము బీపీ అది ఉందన్నట్టు కొంచెం టెన్షన్ పెట్టుకోకుండా మంచిగా ట్యాబ్లెట్లు వేసుకొని మంచిగా తిను అని చెప్తా ఉన్నా. మళ్ళీ ఎప్పుడు వస్తావంటే మరి రాఖీ పండగకి వస్తా అని చెప్పిన. ఇక అమ్మమ్మ అయితే వెళ్తుంది. ఇదైతే సాయంత్రం రోజు, సాయంత్రము ఆ birthday రోజు చిన్నగా కేక్ అయితే కటింగ్ చేయించినాము. పెద్దగా చేసే అంత లేదు, అందుకే చిన్నగా ఏదో అట్లా చేసినాం అన్నట్టు. ఇక శాన్వికి అయితే ఇప్పుడు 8 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 9 ఇయర్స్ పడ్డాయి. చూడంగా చూడంగానే 9 ఇయర్స్ కంప్లీట్ వచ్చి 8 ఇయర్స్ కంప్లీట్ అయినాయి కదా, 9 ఇయర్స్ పాప అయిపోయింది అన్నట్టు. ఈ శాన్వి అయితే చిన్న చిన్నగా అట్లా ఏదో దాని సంతోషం కోసం అయితే కేక్ అట్లా కట్ చేయించినాము. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక కేక్ కట్ చేస్తుంది. నేను వీడియో ఎవరైనా తీస్తే నేను కూడా పక్కకు ఉండేదాన్ని, కానీ వీడియో అయితే మా వాళ్ళు అస్సలు నేను తీయనంటే నేను తీయ అన్నారు. ఇక్కడ మిన్నుకు చెడ్డి లేదని అనుకోకూడదు, చిన్న చెడ్డి వేసుకున్నది. వద్దంటే అసలు అదే డ్రెస్ వేసుకుంటా నేను, అదే డ్రెస్ వేసుకుంటా అని అదే టీ షర్ట్ వేసుకున్నది. చెప్తే విననే వినది అసలు, అట్లా ఏం అనుకోకుర్రి. ఇక ఇక్కడైతే శాన్వి అయితే కట్ చేస్తూ ఉన్నది కేక్. మా కన్నిగాడు అప్పుడే ఇంతసేపు పడుకొని అప్పుడు బరాబర్ ఆ కేక్ కట్ చేసే టైంకే లేచిండు, మస్తు ఏడుస్తూ ఉన్నాడు. ఇక వాని ఏడుపు ఇందులో బాగా డిస్టర్బెన్స్ అవుతుంది అని వాయిస్ ఓవర్ ఇస్తాను. వాడిని నేనే ఎత్తుకొని వీడియో అయితే తీస్తాను. మా వాళ్ళేమో నీకు ఎప్పటికి వీడియోలో పిచ్చి వీడియోలో పిచ్చి అని తిడతా ఉన్నారు. అయినా కానీ చిన్న చిన్నగా అన్నా వీడియో తీద్దాం అన్నట్టుగా తీసిన. ఇక మా ఆయన అయితే కేక్ కట్ చేపిస్తాడు, చూడుర్రి. ఇంకా చిన్నగా చిన్న చిన్నగా అయితే అట్లా సెలబ్రేషన్ చేసినాము. అంటే పిలుద్దాం అనుకున్నాము కానీ ఇక వీలు కాలేదు. మాకేమో నాటేసులు ఉండే, అమ్మ వాళ్ళకు కూడా కొంచెం పనులు బిజీ బిజీ పనులు ఉండడం వల్ల అంత సెలబ్రేషన్ అయితే ఏం చేయలేదు. ఇంతకుముందు అయితే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చిర్రు. కన్నిగాని బర్త్డేకి ఎంతమంది అయితే వచ్చిర్రో వాళ్ళందరూ కూడా shanvi birthday కూడా వచ్చిర్రు. shanvi birthday ఎప్పుడైనా కన్నెపల్లి కాడనే చేస్తాను అని అనుకోకుర్రి. ఒకటి రెండు సార్లు మా దగ్గర కూడా అయినాయి. కాకపోతే మా దగ్గర చేసినప్పుడు తమ్ముడు వాళ్ళు ఫీల్ కాకట అన్నట్టు, అది ఇన్ని రోజులు మా దగ్గరనే ఉంటుంది కదా, మేమే చేస్తాము, మా ఫ్రెండ్స్ వస్తారు, అది ఇది అని కొంచెం ఫీల్ అయితే ఇక అక్కడనే చిన్న చిన్నగా వాళ్ళ సంతోషం కూడా నిజమే కదా అని అక్కడనైతే చేస్తున్నాము. ఇక్కడైతే నేను చూడుర్రి, నవ్వకు నవ్వకు అని చెప్తారు.
నాకే చూడు.
జై బాబయ్య. నీకు చెప్ప పెద్ద అంగేసుకోపో. ఉన్న అంగేమో తీసినావు కదా, ఇట్లా కనబడతాను. అది వేసుకోపో. ఇది అద్దు కదా, వేసుకొని ఫోటో దిగపో. ఇది మంచిగా కనబడతలేదు మరి సెల్లులో.
గట్ల గట్ల గుంజుకొని గుంజుకొని సాగినందుకే అది మోకాళ్ళ వరకు ఉన్నది.
అది దాన్ని కొట్టిద్దాం పో.
ఇప్పుడు ఇది అద్దు, ఇలా మంచిగా కనబడతలేదు అంతా. అది పెద్ద అంగ వేసుకోపో, ఫోటో దిగినాక వేసుకునే పో.
ఏం కాదు, అటు ఉండండి.
అబ్బో, మా ముసలిది ఎంత పైసలు తెచ్చిందిరా. జవాబు జాత.
వీగో వీగో గోడగాడు.
జవరే పెద్ద మామ.
పట్టే ఫోటో తీస్తా ఉండు. జరుగు.
నువ్వు గా అంగి వేసుకోపో.
తూ జిట్ట అంటున్న వీడియో పెడతా ఉండ, నేను ఫోటో నే ఉతరా తూ జిట్ట.
నయ్యడ జై, వీడియో ఫోటో ఎడతా జై. ఫోటో ఎడతా జై.
ఫోటో ఎన్న తెరిపించు కానీ తు నొకో.
తురే ఎక్కువ కొర బాగా సంగర్ పెద్ద పొంగుడు జై.
చూడే.
రైట్. भाई, तूने जय आता है, हम पर जय।
జై.
ये जय ना बगड़ा.
వీడియో పెడితే జై.
काय नाही बाबा, जय नहीं. అరే, అరే. ఏమది ఇప్పుడు దిగినాం కదా, ఇంకేం దిగుతాం?
చాలు పట్టు ఇక.
కన్ను కానీ
ఫోటో బేసాల తుంచ, తుంచ.
వినాస్ కర్రే పోతాం ఎక్కై కాలెక్కి.
తెల్లగా మనది మొదలు.
తూ సంగర్ వతురే.
ఇదే.
పేపర్ పేపర్ తకుందే మంచి లిక్క.
పేపర్ ఏంది?
ఎట్లా తినుడే?
దగ్గర ఇటు అంగో.
హ్యాపీ.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.